జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్తే అండి. ఇవాళ వీడియో టాపిక్ ఏంటంటే ప్రతినిత్యం నిత్య పూజకి కావాల్సిన పూజా సామాగ్రి ఏంటి, అదేవిధంగా మనం ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు మనతో పాటు సింపుల్గా తీసుకెళ్ళడానికి ఎటువంటి పూజా సామాగ్రి తీసుకువెళ్ళాలి, నిత్యం స్వామివారికి ఏ ఏ సామాగ్రితో మేము ఆరాధన చేస్తాము అనేది ఈ వీడియోలో మీకు పూర్తిగా వివరిస్తున్నాను.
ఫస్ట్ మనం దీపం వెలిగిస్తాం కాబట్టి రెండు దీపాలండి. ఈ దీపాలు ఉన్నాయి కదా, ఇలాంటి దీపాలు రెండు అనమాట. నేను ఇలాంటి తీసుకున్నాను. ఇదేంటనుకోండి, మనం క్లీన్ చేసుకోవడానికి చాలా బాగుంటాయని చెప్పేసి ఈ దీపాలు రెండు తీసుకున్నాను నేను. నా దగ్గర ఆల్రెడీ రెండు మూడు సెట్లు ఉన్నాయి కదా, డైలీ కావాల్సినవి రెండు దీపాలు అనమాట. సో ఈ రెండు దీపాలు ఖచ్చితంగా స్వామివారికి ఇలా స్వామివారికి ఎడమ కుడివైపు ఇలా రెండు వెలగాలి. సో అందుకు కావాల్సిన రెండు దీపాలు. సో సో తర్వాత ఇది స్వామివారికి దీన్ని శ్రీ వైష్ణవ సాంప్రదాయ కావేరి పాత్ర అంటారు, కళ్ళతే కలస పాత్ర అంటారు అనమాట. దీంట్లో ఏంటంటే స్వామికి మనము నైవేద్యం సమర్పించినప్పుడు స్వామి ఇంకో మంచినీళ్ళు తాగవయ్యా అని చెప్పేసి స్వామికి ఈ నీళ్ళు చూపిస్తాం అనమాట. అయితే ఈ చూపించింది ఎందుకు చేస్తాము, ఇది ఇది కావేరీ పాత్ర లేతే దీన్ని కావేరీ పాత్ర అంటారు. లేదనుకోండి ఈ కావేరీ పాత్ర కాకపోతే కలస పాత్ర అంటాం. కలస పాత్ర అంటే ఇప్పుడు ఇది నేను స్టీల్ పాత్ర వాడుకుంటున్నానండి. ఇది దేనికి ఒకసారి చూపిస్తాను చూడండి. అయితే ఇదేంటంటే దీంట్లో స్వామి అనుకోండి, స్వామి నైవేద్యం చూపించాను, తీసుకుని స్వామికి చూపించి ఈ గ్లాస్ వేసుకోవాలన్నమాట. ఇలా ఒకసారికి త్రీ టైమ్స్ ఇలా చూపించుకుంటాం కదా మనం, ఇలా ఇలా స్వామి వేసుకుని ఈ గ్లాస్ వేసుకుంటాం. సో అందుకు ఈ గ్లాస్ మనం స్వామికి చూపించి పూజ అంతా స్వామికి వాడడానికి ఇది, తర్వాత మనం పూజ అంతా అయిపోయిన తర్వాత మనం స్వీకరించడానికి ఇది. సరే, మరి ఇది ఎందుకు అని అన్నాం కదా. ఇప్పుడు ఉదాహరణకి స్వామికి ఒకసారి స్వామి అర్ఘ్యం చూపించాం, ఒకసారి ఏమైంది ఇందా మూ త్రీ టైమ్స్ ముఖ్య ఆచమనీయం సమర్పయామి అని మూడు సార్లు స్వామికి ఆచమనీయం చూపించాం అనుకోండి. అప్పుడు తర్వాత దీన్ని ఏం చేయాలి, మళ్ళీ డైరెక్ట్ ఇందులో పెట్టకూడదు. అప్పుడు దీంట్లో ఇలా దీంట్లో క్లీన్ చేయాలన్నమాట. అంటే ఇది ఈ పాత్రలో ఇలా ఒకసారి ముంచితే, ఇలా ముంచడం వల్ల ఏమవుతుందంటే ఇది శుద్ధి అవుద్ది అనమాట. ఆ తర్వాత మళ్ళీ దీంట్లో ముంచడానికి అర్హత అర్హత పొందుతుంది. సో అందుకు ఇదనమాట. సో మీకు కన్వీనియంట్గా ఉండడానికి దీన్ని ఎలా దీన్ని ఎలా అమర్చుకోవాలంటే అమర్చుకునేటప్పుడు ఇలా ఇక్కడ ఉండాలన్నమాట. ఇది మీకు ఐడియా ఉంది కదా, నేను ఒకసారి జరిపి చూపిస్తాను చూడండి. సో ఇట్లా ఉండాలి. అయితే పెరుమాళ్ళు ఇక్కడ ఉండాలి, స్వామి ఎదురుగా ఇది ఉండాలి, స్వామి స్వామి ఎదురుగా ఈ పంచపాత్ర, తర్వాత ఈ పాత్ర ఉండాలన్నమాట. అయితే స్వామికి మనం ఇలా చూపిస్తాం కదా, ఇలా చూపించిన తర్వాత ఇందులో వేసేసుకుంటాము, తర్వాత ఇందులో క్లీన్ చేసుకొని ఇది ఇందులో ఉండాలన్నమాట. సో అందుకు ఈ మూడు. తర్వాత మనకి తర్వాత కావాల్సింది ఏంటంటే ఇది మన ఆచమన పాత్ర. దీన్ని కూడా మనం పంచపాత్ర అంటాం కదా. ఇది మనం మనం ఆచమనం చేయడానికి ఈ పాత్రను వాడతాం. ఇది ఎందుకు అంటే మనం త్రీ టైమ్స్ ఆచమనం వాడతాం, మనం మనం తీసుకుంటాం కదా, సో దానికనమాట. సో మనం ఆచమనం అయిపోయిన తర్వాత దీన్ని ఇక్కడ ఉంచకూడదు, పక్కన పెట్టేసుకోవాలి, ఎందుకంటే దాంట్లో కలిసిపోతుంది అందుకని. సో తర్వాత ఏంటంటే స్వామికి ధూపం వేయడానికి అగరబత్తి వాడతాం కదా, అగరబత్తి స్టాండ్ నేను ఇదిగోండి, ఇది అగరబత్తి స్టాండ్ నేను ఇది వాడుతున్నాను, ఇది ఇట్లాంటిది. సో మీకు ఏది కావాలంటే అది వాడుకోవచ్చు అగరబత్తి స్టాండ్. తర్వాత అగరబత్తి ధూపం అయిపోయింది కదా, తర్వాత దీపం. ఇందాక మనం చూపించిన దీపం, దీంట్లో మళ్ళీ ఇంకో దీపాన్ని వెలిగించి ఈ దీపాన్ని స్వామికి ఇలా చూపించాలన్నమాట. ఇంకొక దీపాన్ని వెలిగించి దీపాన్ని చూపిస్తారు. అయితే ఇది దీపం లేదనుకోండి, ఇందాక మనం వెలిగించి పెట్టుకున్న దీపాలు ఉన్నాయి కదా, ఈ దీపాన్ని స్వామి ఎదురుగా ఇలా త్రీ టైమ్స్ దీపారాధన సమర్పయామి అని దీపాన్ని చూపించవచ్చు. సో అర్థమైంది కదా, ఇది దీపానికి.
ఈ ఏకహారతిని రెండు రకాలుగా మనం వాడచ్చండి. ఒకటి, స్వామివారికి దీపాన్ని చూపిస్తాము. దీపాన్ని చూపించిన తర్వాత దీన్ని మళ్ళీ శుద్ధి చేయాలి. ఎలా అంటే ఒక తులసి దళంతో నీళ్లు తీసుకుని దాని చుట్టూ తిప్పి ఒక పై ఒకవైపు వదిలి ఆ తర్వాత ఇది శుద్ధి జరుగుతుంది. దీంతో మళ్ళీ స్వామివారికి మంగళ నీరాజనం ఇవ్వచ్చు. సో ఇదనమాట. ఈ దీన్ని రెండు రకాలుగా మనం వాడుకోవచ్చు. ఆ తర్వాత స్వామివారికి నైవేద్యం. నేను ఆ రోజు అవసరం నైవేద్యానికి అటుకులు బెల్లం పెట్టుకున్నానండి. అలాగే పానకం ఉంటుందంట, మిరియాలు యాలకులు అన్నీ నేను మిక్సీ పెట్టేసుకుని పక్కన పెట్టుకుంటాను. అవసరం అయినప్పుడు ఒక స్పూన్ వేసుకొని ఒక కొంచెం బెల్లం పొడి వేసి కలిపేసుకుంటే మనకి పానకం రెడీ అయిపోద్ది. మేము నరసింహస్వామికి ఆరాధన చేస్తాం కాబట్టి నరసింహస్వామికి పానకం కంపల్సరీ. సో అందుకని పానకం, అలాగే అటుకుళ్ళు, బెల్లం. ప్రతి నైవేద్యంలో తులసి, విష్ణుమూర్తికి తులసి పెట్టాలండి. నైవేద్యం పైన ఒక తులసి దళం సమర్పిస్తే అది పూర్ణం అవుతుంది కాబట్టి. అలాగే నైవేద్యానికి వాడే పాత్రలు నేనైతే ఇక్కడ అన్నీ కూడా స్వామివారికి వాడే పాత్రలు అన్నీ కూడా ఇత్తడివే వాడతానండి. ఎట్టి పరిస్థితి స్టీల్ వాడను. ఇక్కడ మీకు చూపించిన స్టీల్ పాత్ర ఎందుకు చూపించాను అంటే ఆ స్టీల్ పాత్ర పువ్వులు కోసుకోవడానికి, తర్వాత తులసి దళాలు కోసుకోవడానికి ఆ స్టీల్ పాత్ర వాడతాను. అలా అని చెప్పి ప్రతిరోజు మా ఇంట్లో స్టీల్ వాడను. అంటే నేను కొంచెం బయట ఉన్నాను కాబట్టి నేను బయటికి తీసుకెళ్ళిన పూజా సామాగ్రి మాత్రమే మీకు చూపించాను. సో ఇదనమాట. ఈ ఈ స్టీల్ పాత్ర ఏదైతే ఉందో వీటన్నిటికీ బేస్మెంట్ కింద వాడుకున్నాను అనమాట. ఇవన్నీ పట్ ఒక దాంట్లో పెట్టి మీకు చూపించడం కోసం దాన్ని చూపిస్తున్నాను తప్ప నేను స్టీల్ అయితే పూజ సామాగ్రిలో వాడను. అలాగే మీరు కూడా స్టీల్వి, తర్వాత ప్లాస్టిక్వి, గాజు ఇలాంటివి ఏవి వాడద్దు. ఇత్తడి, రాగి, బంగారం, ఎండి ఇలి ఇటువంటి లోహాలు వాడండి, పంచలోహాలు లాంటివి తప్ప మిగతా ఏవి స్టీల్వి అసలు ఎట్టి పరిస్థితుల్లో పూజలో వాడకూడదు. తర్వాత నేను వాడే నిత్యం వాడే గంట అండి, అది ఎప్పుడో తిరుమలలో తీసుకున్నది స్వామివారికి. ఇది నా పూజ సామాగ్రి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్లో తెలియజేయండి. మేము శ్రీ వైష్ణవం నిత్యం వాడే పూజా సామాగ్రి ఇంతే ఉంటుందండి, ఇంతకంచి ఏం ఉండవు. మేము క్లియర్గా వివరించాను. అలాగే మీరు కూడా ఎక్కువ పూజ సామాగ్రి ఉండాలి, ఎక్కువ ఉండాలి, ఎక్కువ ఉండాలని కొని పెట్టుకుని డబ్బులు వృధా చేసుకోవద్దు. ఎక్కువ పెట్టి ఎక్కువ మెయింటెనెన్స్ చేసుకుంటూ ఉండడం ఉండడం అనేది సామాగ్రి తోముకోవడానికి సమయం సరిపోదు తప్ప భగవంతుడికి ఆరాధించడానికి సమయం సరిపోదు. సో ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు ఏమనిపించింది అనేది కామెంట్లో తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణం.